భారతీయ రాబిన్ హుడ్ గా పేరుగాంచిన ఇతన్ని అందరూ తాంతియా మామ అని పిలిచేవారు. తాంతియాకు సాంప్రదాయ విలువిద్యలో మంచి ప్రావీణ్యం ఉండేది. దావా లేదా ఫాలియా అతని ప్రధాన ఆయుధం. తాంతియా తన జీవితమంతా దట్టమైన అడవులు, లోయలు, పర్వతాలలో నివసించేవాడు. అతను పద్దెనిమిది వందల నలభై రెండు జనవరి ఇరవై ఆరున నాగ్పూర్ పరిధిలోని నిమార్ జిల్లా పందానా గ్రామంలో ఓ భారతీయ గిరిజన కుటుంబంలో జన్మించాడు. పద్దెనిమిది వందల యాభై ఏడులో భారత సైనికుల తిరుగుబాటు తరువాత బ్రిటిష్ వారు తీసుకున్న కఠిన చర్యలతో తాంతియా తన జీవిత విధానాన్ని మార్చుకున్నాడు. పన్నెండేళ్ల పాటు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేశాడు. అతన్ని పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో మొదటిసారిగా బ్రిటిష్ వారు అరెస్ట్ చేశారు. ఏడాది పాటు జైలు శిక్ష అనుభవించాడు. విడుదలైన తర్వాత అతను బ్రిటిష్ వారిని దోచుకోవటం మొదలుపెట్టాడు. దోచుకున్నదంతా పేదలకు పంచిపెట్టేవాడు. అతన్ని ఆగడాలు భరించలేక పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో హాజీ నసుల్లా ఖాన్ యూసఫ్ జాయ్ అతనిని రెండవసారి అరెస్టు చేసి కాండ్వా జైలుకు తరలించారు. మూడు రోజుల తర్వాత అతను అక్కడి నుంచి తప్పించుకున్నాడు. అక్కడి నుండి స్థానికుల కోసం డబ్బులను ఉపయోగిస్తూ ఓ డెకాయిట్ గా జీవితాన్ని కొనసాగించాడు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పుష్కర కాలం పాటు సాయుధ పోరాటం సాగించిన గొప్ప విప్లవకారులలో ఒకడు తాంతియా నిలిచారు. అతని తిరుగులేని ధైర్యం, అసాధారణమైన చురుకుతనం, కార్యకలాపాలు బ్రిటిష్ వారికి తలనొప్పిగా మారాయి. అతనిని మరోసారి అరెస్టు చేసిన జబల్పూర్ జైలుకు తరలించారు. అక్కడ బ్రిటిష్ అధికారులు అతన్ని అమానవీయంగా హింసించారు. Tantya Bhil అరెస్టు వార్తను న్యూయార్క్ టైమ్స్ సంచికలో ప్రముఖంగా ప్రచురించింది. ఈ వార్త తరువాతే అతనిని రాబిన్ హుడ్ ఆఫ్ ఇండియాగా చెప్పుకోవటం మొదలుపెట్టారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్ పంతొమ్మిదిన అతనికి మరణశిక్ష విధించారు. అదే ఏడాది డిసెంబర్ నాలుగో తేదీన అతనిని ఉరి తీశారు. అతనిని ఉరి తీసిన తరువాత మృతదేహాన్ని ఇండోర్ సమీపంలోని ఖాండ్వా రైలు మార్గంలోని patalpani railway station సమీపంలో విసిరివేసినట్లు కొందరి మాట. ఈ ప్రదేశాన్ని తాంతియా మామ సమాధిగా భావిస్తారు. ఇప్పటికీ ఆ మార్గంలో వెళ్లే రైలు డ్రైవర్లందరూ తాంతియా మామకు గౌరవ సూచకంగా రైలుని ఒక క్షణం ఆపుతుంటారు. అతని జీవిత కథ ఆధారంగా రూపొందించిన సినిమాను రెండు వేల పన్నెండులో Tantya Bhil అనే టైటిల్తో విడుదల చేశారు.